AK four గ్రామ పంచాయతీ ఎన్నికల లీడర్ ప్రోగ్రాంకి స్వాగతం. ఈరోజు మనం ఉన్నాము భో యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం నాగినేనిపల్లి సర్పంచ్ అభ్యర్థి. అంటే ఆల్రెడీ ఇంతకుముందుకు గతంలో కూడా సర్పంచ్ చేసినటువంటి బీరప్ప బీరప్ప ఇప్పుడు వాళ్ళ మిస్సెస్కు రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అంటే ప్రచారం అయితే ఊపందుకుంది ఊళ్ళో. ఏం జరుగుతుంది అసలు, ఈయన ఈసారి కనుక సర్పంచ్ గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేయబోతాడు అనే దాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు బీరప్ప ఉన్నాడు. బీరప్పని అడిగి తెలుసుకుందాం. బీరప్ప గారు, ఇంత చిన్న వయసులో మీరు సర్పంచ్ చేశారు, ఊళ్ళో ఎలాంటి డెవలప్ కార్యక్రమాలు చేశారు ఇప్పుడు?
అందరికీ నమస్కారం. నాగినేనిపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో మీ ఆశీర్వాదంతో దయతోటి కూడా మీరు నన్ను గెలిపించారు. గెలిపించిన వెంబడి కూడా గ్రామంలోనే ఉంటూ గ్రామంలో సేవకుడిగా పనిచేశాను. దాదాపు ప్రతి గ్రామంలో వీధి వీధికి అసలు మట్టి అండకుండా రోడ్ వేసినాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు వేసినాము, యూత్ బిల్డింగ్ కట్టించిన, గ్రంథాలయం కట్టించిన, గ్రామ పంచాయతీ భవనం కట్టించాను, మహిళా భవనం కట్టించాను, కుర్మ సంఘం భవనం కట్టించాను, యువత కోసం ఓపెన్ జిమ్ పెట్టాము, పల్లె ప్రకృతి పెట్టాము, అది శ్మశాన వాటికలు కట్టినాము, డంపింగ్ యార్డ్లు కట్టినాము, ప్రతి ఇంటికి చెత్త ట్రాక్టర్లు పంపించినాము. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అభివృద్ధి కార్యక్రమంలో దాదాపు పది పదిహేను కోట్లు మా గ్రామంలో చేశాను. ఎందుకంటే గ్రామ ప్రజల ఆశీర్వాదంతో దయతోటే ఇప్పుడు కూడా వారి ఆశీర్వాదంతో గెలిపిస్తే తప్పకుండా గ్రామంలో ఉండి సేవ చేస్తాను. అది కాకుండా కూడా స్వచ్ఛందమైన సేవలు అంటే ఎవరైనా చనిపోయిన వారికి ఐదు వేలు ఇవ్వడమే కానీ, పెళ్ళిళ్ళకి ఐదు వేలు ఇవ్వడమే కానీ, దాంతోపాటు ఉద్యోగాలు ఎయిమ్స్లో దాదాపు ఒక ఉద్యోగానికి రెండు మూడు లక్షలు అడిగితే కూడా సొంతంగా నాకు ఏడెనిమిది మంది ఉద్యోగాలు పెట్టించాను. ఈ దీంతో పాటు గ్రామ యువత కోసం కానీ ఎప్పుడైనా గ్రామంలోనే ఉండి గ్రామ ప్రజలను అందుబాటులోనే ఉంటూ గ్రామానికి సేవ చేసిన కాబట్టి మరొకసారి అవకాశం ఇవ్వమంటున్నాను. దాంతోపాటు గ్రామంలో మేము చేసిన కార్యక్రమాల్లో నిధులలో మాకు పెండింగ్ బిల్స్ కూడా ఉన్నాయి. మేము ఆల్రెడీ ప్రభుత్వాలతో ఫైట్ చేస్తున్న విషయాలు ప్రజ ప్రజలందరికీ తెలుసు, ప్రెస్ వారి మిత్రులకు తెలుసు. దానిలో భాగంగా కూడా ఈసారి కూడా అవకాశం ఇస్తే అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. మరి మా భార్య కూడా చదువుకున్న అమ్మాయి, మన చిన్న ఎంగులమే, మేము ప్రజలలో ఉంటాము. చిన్న సాధారణమైన నా వార్డు నెంబర్ కూడా అంత యువతనే ఉంది. యువతకు ప్రోత్సహించి యువతనే మే మేము ప్రజలలోకి తీసుకెళ్తున్నాము. కాబట్టి దయచేసి అవకాశం ఇవ్వండి అనొచ్చు. ఇంకోటి, ప్రభుత్వం ఉందా లేదా అనేది కాదు, ప్రభుత్వ నిధులు ఎవ్వరున్నా ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చే వరకు నా పోరాటం ఆగదు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ హామీలు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, గరీబులకు ఇల్లులు అందరికి ఇస్తాడు. కానీ ఇతను కాంగ్రెస్ గవర్నమెంట్లో ఓన్లీ వారి వారికి ఇచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి నన్ను గెలిపిస్తే తప్పకుండా నిరుపేదలకు బాధాప్త ప్రజలు వెంబడే ఉంటూ వాళ్ళ కోసాన్ని కష్టపడి ఇందిరా మిల్ల విషయంలోనే కానీ, మన ఏదైతే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నదేమో కానీ, ఇంట్లో రెండు పింఛన్లు ఇంట్లో రెండు పింఛన్లు ఎవరికి అత్తకి ఇస్తా, కోడలికి కోడలికి ఇరవై వందలు, అత్తకు నాలుగు వేలు, మామకు నాలుగు వేలు అనుకుంటా, మరియు లక్ష రూపాయలు తులం బంగారం అనుకుంటా, నువ్వు ఉద్యోగస్తులకు మూడు వేలు అనుకుంటా, ఈ విధంగా నాలుగు వందల అరవై నాలుగు వందల ఇరవై గ్యారెంటీలు ఇచ్చిండు. ఆయన నెరవేర్చే వరకు నేను ఒక గ్రామ సేవకుడిగా మీకోసం, మీ గ్రామ ప్రజల కోసం ఫైట్ చేస్తా. నన్ను గెలిపిస్తే కర్రు వాళ్ళ కళ్ళు, ఎందుకంటే మా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తే తప్పకుండా వాళ్ళకు కూడా భయం పుట్టి ఈ రైతు బంధు సరిగా ఐదు సార్లలో రెండు సార్లు వేసిండు, రైతులకు సక్రమంగా రైతు బంధు వేస్తాడు. ఈ లేకపోతే ఇట్లనే గెలుచుకుంటూ పోతే అరే వీళ్ళు ఎవరు నన్ను ఏం చేస్తలే అనే ఉద్దేశంలో దయచేసి ప్రజలారా ఏమంటారంటే దండం పెడతాడు దొండం పెడతాడు లాస్ట్ అవకాశం అంటాడు. కానీ సేవ చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి. నేను లాస్ట్ గీస్ట్ కాదు, ఆయన కూడా ఉప సర్పంచ్ చేశారు, వార్డు మెంబర్లు చేసిండు, మా అంతా చేసిర్రు, మేము చేసింది కాదు. పని చేసిందే చూడండి, సేవ చేసే గుర్తింపు కానీ నా లాస్ట్ నేను పైసలు పెడతా నేను గెలుస్తా అనేది కాదు. ప్రజలకు ఏం చేస్తావు, నువ్వు ఏం చేసినావు అనేది ప్రజలలో వెళ్ళిపోవాలని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలంతా ఆశీర్వదించండి, మీ సేవ చేస్తానని గుర్తిస్తున్నాను.
ఇప్పుడు నిరుపేద అంటే నిరుపేదలకు మీరు చేస్తానంటున్నారు, నిరుద్యోగులు కూడా ఉంటారు కదా, మీరు సర్పంచ్ అయితే నిరుద్యోగులకి ఎలాంటి అంటే వాళ్ళకు ఉద్యోగాల కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు మీరు?
అన్న మేము గతంలో సర్పంచ్గా అయినా మేము గ్రామంలో ఉంటే ఒక యువకుడు నేను కాబట్టి యువకుల కోసం నేనేమంటున్నా, రీసెంట్గా ఎయిమ్స్లో ఆయన ఎమ్మెల్యే మినిస్టర్ చెప్పినా కూడా ఉద్యోగాలు అక్కడ దొరకాయి. అయినప్పటికీ నేను ఒక నా తరపున నేను ఎవరు పట్టుకుంటున్నా ఏ విధంగానో దాదాపు మా ఊర్లో పర్రె సునీత అని ఉంటుంది. ఆమె నిన్న మొన్న రీసెంట్గా అలా భర్త చనిపోయింది, ఏంది ఆత్మహత్య, ఎందుకంటే అప్పులు భరించలేక ఆత్మహత్య చేసుకోండు. ఆమెకు ఆర్థికంగా పదివేలు సహాయం చేస్తూ పాటు అన్న నాకు ఉద్యోగం లేదు, నా పిల్లలు చిన్నోళ్ళు ఎట్లా బతకాలంటే కూడా ఆమె నా కారులో తీసుకుపోయి ఎయిమ్స్లో డ్యూటీ పెట్టించి ఇప్పుడు ఇరవై వేల డ్యూటీ వస్తుంది. ఆమెతో పాటు ఏడుగురు అట్లా పుతార్ నర్సింగ్ అని ఈ విధంగా పెడుతూ లోకల్ ఇండస్ట్రీలో కూడా మనకు తెలిసిన సర్పంచ్ అభ్యర్థిని కాబట్టి అయ్యా అన్న మేము మాకు లోకల్లో మా యూత్ ఉంది కాబట్టి మా చ నిరుపేదలు వాళ్ళకు పని లేని వాళ్ళు కాబట్టి వాళ్ళని కూడా పెట్టుకుంటే చాలా లోకల్ ఇండస్ట్రీలు పెట్టించిన కాబట్టి ఈ విధంగా నిరుద్యోగుల కోసం కంపల్సరీ ఊర్లో నైంటీ పర్సెంట్ వర్క్స్ అయిపోయినాయి. కేవలం యువత కోసం ఉద్యోగస్తులు ఉద్యోగాలు పెట్టేయడం, దాంతోపాటు గుళ్ళు కట్టడం, మల్లన్న గుడి కానీ బీరప్ప గుడి కానీ దుర్గమ్మ గుడి కానీ తొంభై తొమ్మిది శాతం ఆల్రెడీ తొంభై శాతం సీసీ రోడ్లు డ్రైనేజీలు అన్ని పనులు అయిపోయినాయి. నాయనపల్లి ఎవరు ఇచ్చినా ఇవ్వకున్నా నిధులు వచ్చేటి వస్తాయి, ఎవరు చెప్పినా మబ్బ పెట్టిన రావు. మనం గెలిస్తే పింఛన్ అవుతుంది అంటారు, ఇందిరా మిల్లు అవుతారు, ఎవరి నిధులు కాదు, ప్రజల సొమ్ము ప్రజలకే చెందాలి. గ్రామ సర్పంచ్ అంటే సేవకుడు. ఏమైనా ఆపద వాడుతూ వస్తుండా, సంపద వాడుతూ వస్తుండా, అయ్యా అని సర్పంచ్ రాగానే నాలుగు కార్లు వేసుకుని నలుగురు పెట్టుకొని సిటీలు ఉండడం కాదు. ఒక ఆపద వస్తే అన్నా నేనున్నా అని ముందుకు వచ్చేటోడే సేవకుడు అవుతాడు సర్పంచ్. అందుకని సర్పంచ్ గుర్తుండదు, ఎందుకంటే ప్రజలలో ఉండా మంచి కనబడుతుండా, ఆపత్తుకు వస్తుండా సంపత్తుకు వస్తుండా అంటే కానీ అన్నా నేను లాస్ట్ అన్నా నేను ఇదానా గెలిచిపోయి బయటపడడు కాదు. దయచేసి ప్రజలు ఆలోచించండి, మీకోసం ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తాను నేను సిద్ధంగా ఉన్నా.
ఇంకా గ్రామంలో ఇంకా ఏమేమి పెండింగ్ వర్క్లు ఉన్నాయి?
అన్న తొంభై శాతం సిక్స్ రోడ్లు అయిపోయినాయి, డ్రైనేజీలు అయిపోయినాయి, కొంచెం కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ అక్కడక్కడ అయినాయి. మరియు దాంతోపాటు మా గ్రామంలో వాటర్ సమస్య మెయిన్ ఉంది. వాటర్ ఫిల్టర్ వీరయ్య గారు గెలవ ముందుకు ఇచ్చిండు కానీ ఇప్పుడు గెలిచినా కూడా ఇస్తలేడు. అది తప్పకుండా మా గ్రామ పెద్దలతో చేసుకొని మొత్తం గ్రామం అంతా కూడా ఫ్రీ వాటర్ ఇప్పిస్తా.
మా గ్రంథాలయం ఉంది, మరి యూత్ బిల్డింగ్ కాడ ఫ్రీ వైఫై ఇస్తా. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలకు ఫ్రీ వైఫై పెట్టి ఆ గ్రంథాలయం ఏరియాలో ఎవరైనా యూత్ పనులు చేసుకోవడానికి కానీ అక్కడ ఉండే వారికి ఫ్రీ వైఫై చేస్తా. గ్రామం అంతా ఫ్రీ వాటర్, ఎలాంటి పైసలు లేకుండా మొత్తం గ్రామం అంతా ఫ్రీ వాటర్ చేపిస్తా. దాంతోపాటు ఇంకెక్కడైనా గుళ్ళు బళ్ళు ఏ ఉన్నా మేము ఖచ్చితంగా కష్టపడతాం, కొట్లాడతాం, ప్రభుత్వాన్ని నిలదీసి కూడా పనిచేస్తాం, మేము సిద్ధంగా ఉన్నాం. ఎవ్వరు ఇంట్లోకి వెళ్ళి ఇచ్చేది కాదన్న సొమ్ము మన సొమ్ము మనం పెంచాలి. దాన్ని ఏ విధంగా అంటే నాకు గెలిచినప్పుడు రెండేళ్ళు కరోనా వచ్చిందన్న, రెండున్నర ఏళ్ళనే పనిచేసిన ఇప్పుడు నాకు అనుభవం వచ్చింది, పరిచయాలు పెరిగినాయి, ఎక్కడ పోతే పని అయితే అని తెలిసింది. తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉంటా, మీకు సేవ చేస్తానని తెలియజేస్తున్నాను.
చివరగా గ్రామ ప్రజలకు మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
అన్న ఒక్కసారి ఏంటంటే మీరు లాస్ట్ ఇయర్ కూడా గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు అందరి ఆశీర్వాదంతో బ్రహ్మాండమైన మెజార్టీ గెలిపించారు. ఆ గెలిపించిన దాన్ని కూడా గ్రామంలో నుండి ఇప్పుడు ఈ పనులు అయితే చూస్తున్నాయి. ఎందుకంటే కళ్ళ ముంగనే ఉంది. ఓ ప్రతి ఇంటి ముంగట సాంప్రదాయాలు కూడా చేసిన, ప్రతి ఇంటి ఇంటి ముంగట ఈగ దోమ లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన, వారితో పాటు ఏ అర్ధరాత్రి అపరాత్రి వచ్చినా ఒక అంబులెన్స్ లెక్క నా కారు తీసుకొని ఎవరికి ఆపద వచ్చినా వచ్చినా ఇప్పుడు కూడా గెలిచినా కూడా ఇప్పుడైనా మాకు వచ్చే పెండింగ్ బిల్స్తో పాటు మీకు మీకు ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటా, ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తాను గ్రామ సేవకుడుగా. ఎందుకంటే మాకు కూడా అనుభవాలు పెరిగినాయి, పరిచయాలు పెరిగినాయి. ఇంతకుముందు గతంలో నాకు అనుభవం లేకుండే, గెలిచిన ఆరు నెలలు ఎలక్షన్స్, ఆ తర్వాత రెండేళ్ళు కరోనా. నేను కేవలం చేసింది రెండేళ్ళే, రెండున్నర ఏళ్ళే సర్పంచ్ పదవే. ఇప్పుడు నాకు అనుభవిస్తే హండ్రెడ్ పర్సెంట్ అందరిని కలుపుకొని పోయి వాళ్ళ లెక్క నేను ఒకనే కాదు, అది మన గ్రామం అంటే గ్రామ సభ లెక్కనే ఏ విధంగా అందరిని కలుపుకొని మా పెద్దలని, యువకులని, మహిళని, ఏ పనులు పడ్డా అందరినీ గ్రామ సభ పెట్టుకొని పనిచేస్తూ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి సేవ చేస్తానని తెలియజేస్తున్నాను.
గుర్తు గుర్తు.
ఉంగరం మరొకసారి ఉంగరం గుర్తుపై మీ ఓటు వేసి గెలిపించండి, మీ సేవ చేస్తా, మీ అభివృద్ధిలో ముందుంటా. దయచేసి ఆలోచన చేయండి, ఆలోచించి ఓటేయండి. మనకి చెప్తుంటారు దండాలు పెడతారు, దుండాలు పెడుతున్నారు, నమ్మి మనం అనుకో ఐదేళ్ళు బాధపడాల్సి వస్తుంది. ప్రజలారా గుర్తించండి, మీకు సేవ చేసుకునే నాయకునికి అవకాశం ఇవ్వాల్సింది కోరుతున్నాను. అయినా బట్కేరి జ్యోతి బీరప్ప గారుల ఉంగరం గుర్తుపై ఓటు వేయండి, మీకు నిరంతరం ఐదేళ్ళు సేవ చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా. దయచేసి గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.